War two సినిమాలో హృతిక్ రోషన్ వ్యవహారంలో జూనియర్ ఎన్టీఆర్కి తలనొప్పులు తప్పడం లేదా? లుక్ మార్చే విషయంలో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, వార్ టూలో ఒక సాంగ్కి రిహార్సల్స్ చేస్తూ హృతిక్ రోషన్ గారు గాయమైనటువంటి నేపథ్యంలో హృతిక్ రోషన్ వ్యవహారం వల్ల ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి తలనొప్పులు తప్పడం లేదని, లుక్ మార్చే విషయంలో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి sir?
War two junior N T R చేస్తున్నటువంటి మొట్టమొదటి Hindi cinema. So triple R తర్వాత తనకు వచ్చినటువంటి ఆ గ్లోబల్ స్టార్ ఇమేజ్ ఏదైతే ఉందో అదే war two సినిమాలో ఆయనకి యాంటాగనిస్ట్ అంటే విలన్ రోల్ని తీసుకొచ్చి పెట్టిందని చెప్పాలి. సో ఇదివరకు తనే హీరోగా తనే విలన్గా ఒక సినిమా చేశాడు, జై లవ్ కుశ. వేరే హీరో సినిమాలో విలన్గా చేయటం అనేది ఇప్పుడు ఎన్టీఆర్కి ఇదే ఫస్ట్ టైం. సో తను కూడా ఎగ్జైట్ అయ్యి ఆ సినిమాలో చేయడానికి ఒప్పుకున్నాడు. ఎందుకంటే అది ఆల్రెడీ వార్ అనేది ఒక సూపర్ హిట్ ఫ్రాంచైజీగా మారుతున్నదని తనకు తెలుసు. ఫస్ట్ అందులో వచ్చినటువంటి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో వార్, అది పెద్ద హిట్ అయింది. హృతిక్ రోషన్ టైగర్ ష్రాఫ్ కాంబినేషన్ అది. ఇప్పుడు టైగర్ ష్రాఫ్ ప్లేస్లో జూనియర్ ఎన్టీఆర్ని తీసుకున్నారు ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్కి. సో తను కూడా అంటే మనకు తెలుసు అతని యాక్టింగ్ స్కిల్స్ ఏంటి, అలాగే డ్యాన్సింగ్ స్కిల్స్ ఏంటి అని.
ఎగ్జాక్ట్లీ
సో ఇద్దరు టాప్ డ్యాన్సర్స్, ఇద్దరు కూడా అంటే ఇద్దరు స్టార్ యాక్టర్లు, అది కూడా టాప్ డ్యా డ్యాన్సర్స్, రెండు సినీ రంగాలకు సంబంధించిన వాళ్ళు కనుక పోటాపోటీగా డ్యాన్స్ చేస్తే చూడటానికి రెండు కళ్ళు చాలవు అనే అభిప్రాయం అందరిలో ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ
అటు హృతిక్ ఫ్యాన్స్, ఇటు తారక్ ఫ్యాన్స్ ఇద్దరికి కూడా అది ఖచ్చితంగా ఒక కన్నుల పండుగ అని చెప్పాలి. ఒక కీలకమైనటువంటి సన్నివేశం మేబీ ఒక క్లైమాక్స్ ముందు ప్రీ క్లైమాక్స్లో ఆ డ్యాన్స్ నెంబర్ వస్తుంది అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇద్దరూ కూడా ఆరు నిమిషాల సేపు ఉంటుందని చెప్పుకుంటున్నారు. అది ఆ ఆరు నిమిషాల సేపు వాళ్ళిద్దరూ చేసే డ్యాన్స్లు అది అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక పోటీ లాంటిదని కూడా.
ఓకే.
ఐదు వందల మంది డ్యాన్సర్స్ తోటి.
అంటే ట్రిపుల్ ఆర్లో మనం చూసాం ఇప్పటికే రామ్ చరణ్కి అలాగే జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఆ పోటీలో ఉండేటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అందరిని ఆకట్టుకున్నాయి.
అవును అవును
సో అటువంటి స్టెప్సే ఇప్పుడు వార్ టూలో కూడా ఉండేటువంటి అవకాశం ఉందంటారు.
అవును అదే అదే తరహాలో అలాంటి సీక్వెన్స్ ఒకటి ఉంది. ఇద్దరు కూడా డ్యాన్స్ చేయాలి, ఒక రకమైన పోటీ లాంటిది. మరి ఇక్కడ ఏ ఏ సినిమాలో అయినా సరే ఆ డ్యాన్స్ పోటీలో విలన్ మీద హీరోనే పైచేయి సాధిస్తాడు. ఇది కొంచెం అంటే అప్పుడు మరి తారక్ మీద హృతిక్ పై చివరిలో ఆ పాట చివరిలో హృతిక్ రోషన్కి ఏమైనా పైచేయి సాధిస్తాడా అనేటువంటి సందేహాలు తారక్ ఫ్యాన్స్లో ఉన్నాయి. కొంచెం అది ఇబ్బందికరమే కదా వాళ్ళు దాన్ని దాన్ని జీర్ణం చేసుకోవాలంటే.
అవును.
అలా కాకుండా ఇద్దరు కూడా సమానంగా ఇప్పుడు నాటు నాటు పాట ఏం చేశారు కావాలని చెప్పేసి రామ్ చరణ్ అతని కోసం, ఎందుకంటే అతను ప్రియురాలు ఎదురుగా ఉంటుంది, ఆమె ముందు ఇతను తక్కువ కాకూడదనే ఉద్దేశంతో తనే కావాలని కింద పడిపోతాడు. అలా ఆ పాటని డిజైన్ చేశాడు తను జక్కన్న. సో ఇది ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఎందుకంటే ఒకరు హీరో ఒకరు విలను కాబట్టి ఆ సీక్వెన్స్ వేరే విధంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ సాక్రిఫైస్ చేయడానికి అవకాశం లేదు. మరి ఎలా ఎలా చేయబోతున్నారు ఏంటి? బాస్కో మార్టిన్ అతను ఫాస్ట్ స్టెప్స్ వేయటంలో చేయించడంలో బాగా దిట్ట కొరియోగ్రఫీలో. మరి మొత్తానికి అంత చాలామంది మాత్రం ఆ సినిమాలో ఆ డ్యాన్స్ నంబర్ కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తారు. అసలు కేవలం ఆ డ్యాన్స్ కోసమే సినిమా వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఇప్పుడు అది తీస్తున్న క్రమంలో రిహార్సల్స్ జరుగుతున్నప్పుడు హృతిక్ రోషన్కి ఆయన కాలికి మెలితిరిగి పట్టమో ఏదో జరిగింది, మొత్తానికి గాయమైంది. నాలుగు నాలుగు వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు సలహా ఇచ్చారు. సో దానికి తగ్గట్టుగా ఏంటంటే ఇప్పుడు మార్చి ఏప్రిల్ కూడా కాకుండా మేకి వెళ్ళిందని చెప్తూ ఉన్నారు ఆ సాంగ్ పిక్చరైజేషన్. సో అప్పటి వరకు కూడా తారక్ మరి ఐడియల్గా ఉండలేడు, ఎందుకంటే తను ఆల్రెడీ వేరే సినిమా కమిట్ అయి ఉన్నాడు తెలుగులో, అది కూడా ప్రశాంత్ నీల్తోటి.
అవును.
తారక్ లేకుండానే ఫస్ట్ షెడ్యూల్ అంతా కూడా చేస్తూ ఉన్నాడు తను. ఆల్రెడీ అయిపోయింది అనుకుంటా నాకు తెలిసి. ఆర్ఎఫ్సిలో స్టార్టింగే మొదటి రోజే పదిహేను వందల మంది ఆర్టిస్టులతోటి, జూనియర్ ఆర్టిస్టులు కానివ్వండి, సినిమాలో ఉన్న తారాగణం కానీ మొత్తం కలిపి, దాంట్లో తారక్ అయితే లేడు. పెద్ద సీక్వెన్సే స్టార్టింగ్ స్టార్టింగ్ పెద్ద సీక్వెన్స్తోనే మొదలుపెట్టాడు తను.
ఓకే.
సో మరి సెకండ్ షెడ్యూల్లో తారక్ రావాలి, అది ఈ మంత్ ఎండింగ్కి రావాలని చెప్పేసి మనకు తెలిసినటువంటి సమాచారం. సో మరి ఇప్పుడు దానికోసం మరి అందులో ఒక లుక్ వేరే ఉంటుంది, దీనికోసం లుక్ వేరే ఉంటుంది, మార్చాలి. మేదాకా ఆగాలి అంటే వీళ్ళు నష్టపోతారు ఇక్కడ, ఎందుకంటే తను వీళ్ళందరూ కూడా షెడ్యూల్ వేసి ఉన్నారు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు చాలా భారీ స్థాయిలో, ఎందుకంటే ప్రశాంత్ నీలు తారక్ కాంబినేషన్ మీద ఉన్న నమ్మకంతో చాలా భారీ స్థాయిలో దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్ని కేటాయించారని చెప్తూ ఉన్నారు. మరి దాన్ని ఈ షెడ్యూల్ని తన వల్ల డిస్టర్బ్ అవడం ఎప్పుడు కూడా తారక్ ఒప్పుకోడు. సో తను నిర్మాతల హీరోగానే పేరుంది ఇప్పటివరకు కూడా. సో చివరికి మొత్తానికి ఇప్పుడైతే ముంబై నుంచి వచ్చేసాడు, హైదరాబాద్ వచ్చేసాడు.
దానికి సంబంధించినటువంటి ఇమేజెస్ కూడా మనకి బయటకు వచ్చాయి. అక్కడ దానికోసం యాక్చువల్గా వార్ కోసం, వార్ టూ కోసమే తను సన్నగా తయారయ్యాడు. కాకపోతే లుక్ మాత్రం ఇక్కడ హెయిర్ స్టైల్ మార్చాల్సి ఉందని చెప్పి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రశాంత్ నీల్ కోసం. సో ఇప్పుడు మనకు లేటెస్ట్ డెవలప్మెంట్ అప్డేట్ ప్రకారం ఏంటంటే తను తను ఏదైతే ప్రశాంత్ నీల్తో సినిమా చేస్తున్నాడో దానికోసం ఆ లుక్ను మార్చుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. సో అది ఎందుకంటే అవును,
అంటే నిన్నటి వరకు సందిగ్ధంలో ఉన్నారు, కానీ ఇప్పుడైతే ఒక క్లారిటీకి వచ్చినటువంటి
ఈ సినిమా షూటింగ్కి షూటింగ్లో పార్టిసిపేట్ చేయాలి, పాల్గొనాలి, ఇది డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి తను నిర్ణయం తీసుకున్నట్టు, దానికోసం వార్ టూలో ఏదైతే లుక్ ఉందో దాన్ని మార్చుకొని ఈ సినిమా లుక్ కోసం మారిపోవడానికి తను సిద్ధమైనట్టుగా ప్రస్తుతం మనకు తెలుస్తూ ఉంది. సో ఎందుకంటే మళ్ళీ అంటే ఈ షెడ్యూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ లుక్ మార్చుకొని మేలో ఆ పాట చేసేసి ఇంక మళ్ళీ దీనికి వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ పాట అయిపోతే తనకు సంబంధించినటువంటి మొత్తం షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. War two already talkie part అంతా అయిపోయింది. ఈ పాట ఒకటి, ఇంకొక పాట కూడా ఏదో ఉందంటున్నారు, అది హృతిక్ రోషన్కి సంబంధించింది, అది కూడా అంత అంతా అయిపోయింది. ఆగస్టు ఫోర్టీన్త్న వార్ టూ రిలీ రిలీజ్. సో దాని మీద చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే యష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ అది చేస్తుంది.
అవును.
సో వాళ్ళు ఇప్పుడు దాకా వరుసగా ఫ్రాంచైజీలన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఒక టైగర్ కానివ్వండి, ఒక వార్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా. ఆ బ్యానర్కి చాలా పెద్ద పేరు, ఆదిత్య చోప్రా మనకు తెలుసు ప్రొడ్యూసరు. సో దీనికోసం ఇప్పుడు దాకా ఏంటంటే కొంచెం డైలమాలో ఉన్నాడు, లుక్ మార్చుకోవాలా వద్దా. అది అయిపోయిన తర్వాత అంటే వార్ టూ పూర్తి చేసుకొని ఈ షెడ్యూల్కి వస్తానని ఇదివరకు మాట ఇచ్చాడు. అందుకు తగ్గట్టే వాళ్ళు ప్లాన్ చేసుకొని ఫస్ట్ షెడ్యూల్లో తారక్ లేకుండా మిగతా కాస్టింగ్ మీద సీన్లు చేసుకోవడానికి వాళ్ళు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ ప్లాన్స్ అన్నీ కూడా ఇప్పుడు తారుమారయ్యాయి, ఎందుకంటే ఈ హృతిక్ రోషన్ గాయం అవటం వల్ల. సో ఏదేమైనప్పటికీ కూడా మరి ఇప్పుడు ఈ సినిమాకి అంటే డ్రాగన్ అని చెప్పి మనం వర్కింగ్ టైటిల్ అనుకుంటూ ఉన్నాం. ఈ డ్రాగన్ కోసం లుక్ మార్చేసుకుందాం, షూటింగ్లో పార్టిసిపేట్ చేద్దాం, ఎందుకంటే అది మేలో ఉంది కాబట్టి ఈ లోపల ఈ షెడ్యూల్ కంప్లీట్ చేసుకొని దానికి వెళ్ళిపోదామని చెప్పేసి తను డిసైడ్ చేసుకున్నాడు అనేది ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం. సో రాబోయే రోజుల్లో స్వల్పకాలంలోనే మనకి అది వస్తాడా, షెడ్యూల్లోకి వస్తాడా లేదా అనే విషయం మీద మీద మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Okay okay sir, thank you so much.
Thank you.